అదే మాదిరిగా ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా రౌడీయిజం, వీధికి ఒక రౌడీ, గల్లీకి ఒక రౌడీ. ఆ రౌడీల గుండెల్లో నిద్రపోతానికి రెండు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అందరికీ అసలు వడ్డీ చెల్లిస్తాం, ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు మీ జనాన్ని చూస్తే కూడా బాధ అనిపిస్తుంది. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, అయినా కానీ డబ్బులు ఎవరిస్తే, సారాయి పొట్లాలు ఎవరికి ఇస్తే వాళ్ళకు ఓట్లు వేస్తున్నారంటే ఒక్కసారి ఆలోచించండి. మరొక్కసారి కోరుతున్నా. ఎందుకంటే మన పీలేరు నియోజకవర్గం మీరే చూశారు. అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు చూస్తే ఆరు మండలాలు 30 సంవత్సరాలు ముందుకు తీసుకెళ్తే రెండు సార్లు కూడా ఓట్లు లేదంటే పీలేరు ప్రజలను చూస్తే బాధ అనిపిస్తుంది. నాకేం అనుమానం లేదు, రాజంపేట ఎంపీ అభ్యర్థిగా బాలసుబ్రహ్మణ్యం గారు ఏడు సెగ్మెంట్లో ఎమ్మెల్యేలు గెలిచి రాజంపేట పార్లమెంట్ సత్తా ఏదో చూపిస్తాం. ఎందుకంటే 1952 నుంచి ఇప్పటి వరకు చూస్తే పార్లమెంట్ ఎలక్షన్లు 11 జరిగితే 10 ఎలక్షన్లు ఓడిపోయాం. ఈసారి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు మంచి మెజారిటీ గెలుస్తారని గట్టిగా చప్పట్లు కొట్టి మీ ఆమాదాన్ని తెలపండి.
ఇక్కడికి 2 నిమిషాలు ముగించేస్తా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాట ఎలా ఉంటుంది?
నిజంగా చాలా సంతోషం అనిపిస్తా ఉంది. ఇవాళ మా జిల్లా రాయచోటిలో మీ అందరినీ చూస్తామంటే తెలుగుదేశం పార్టీ గెలవబోతానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
తర్వాత రాజశేఖర రెడ్డి మాట్లాడండి. రాజశేఖర రెడ్డి.
నమస్తే బాబు, నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లెమ్మ. ఇవాళ రాయచోట్లో ఇంతటి ఘనమైన కార్యక్రమాలు చేస్తున్నారంటే మా వాడి పని అయిపోయింది, తెలుగుదేశం పార్టీ వస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
తర్వాత షర్మిల గారు పార్టీ పెట్టారు. షర్మిల.
నేను మీ రాజమ్మ కూతుర్ని, జగనన్న చెల్లెల్ని. ఇవాళ రాయచోటిలో చాలా చక్కటి కార్యక్రమాలు చేస్తున్నారు. మా మీద ఓడిపోయి తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తుంది.
లాస్ట్ పవన్ కళ్యాణ్.
నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు మీ ఉత్సాహం చూస్తుంటే వైసీపీ వాళ్ళు చెప్తున్నా, ఈ రాయచోట్లో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఒక్కొక్కరు ఎక్కడ పెట్టో తెలియదు. జై హింద్.
Final please Chiranjeevi.
నిజంగా ఈ రోజు మీ అందరినీ చూస్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఆ రోజు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు కూడా ఈ జనం ఉండేవారు కాదు. ఈ రోజున తెలుగుదేశం పార్టీకి రాష్ట్రం మొత్తం పవనాలు ఇస్తున్నాయి. ఆ రకంగా మన బాలసుబ్రహ్మణ్యం ఎంపీ గాని, అదే మాదిరిగా ఏడు మంది ఎమ్మెల్యేలు గెలవబోతున్నారని చెప్పేసి తెలుగుదేశం పార్టీకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ జై హింద్. Thank you.